తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Bhavani gold company.
Bhagavad Gita కేవలం భారతదేశానికి మాత్రమే కాదు, సర్వమానవాళికి.
హ్మ్.
అందుకని ఇది ప్రపంచంలో వీలైనన్ని ప్రపంచ భాషల్లోకి దీన్ని దీన్ని రికార్డ్ చేసి విడుదల చేయాలనేది.
జగత్తుకు. హ్మ్.
పుస్తకం చదవట్లేదు తల్లి, పుస్తకాలు చదవట్లేదు, ఓపిక లేదు, తీరిక లేదు, దానికి ఒక మానసిక స్థితి కావాలి.
హ్మ్. చదివే ఓపిక చాలా మందికి తగ్గిపోయింది. హ్మ్. ఆడియోనే చాలా మంది ఎంకరేజ్ చేస్తున్నారు.
లేదు అది అదే ఆడియో అయితే దానివల్ల చాలా ఉపయోగం ఉంటుంది.
హ్మ్.
మీరు ఇంటి నుంచి ఇంటి నుంచి మీరు డెస్టినేషన్కి వెళ్ళే లోపల, ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళే లోపల, లేదా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే లోపల అలా పడేస్తారు ఆ సీడీనో లేకపోతే పెన్ డ్రైవో అవి పెడతారు.
హ్మ్. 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 ప్రయాణం. ఏదో ఒకటి. అవును.
అది మోగుతూ ఉంటుంది, స్ట్రెస్ అంతా పోతుంది.
హ్మ్. హ్మ్.
రెండో రోజున మూడో రోజున కాన్సన్ట్రేట్ చేస్తావు, ఎక్కడో ఒక శ్లోకం నిన్ను హాంట్ చేస్తుంది, భలే చెప్పాడురా అనిపిస్తుంది, నిజమే కదా నిన్న ఇట్లా ఆలోచించానేంటి.
హ్మ్. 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 హ్మ్.
భగవద్గీత ఎంత శక్తివంతమైన మంత్రసహితమైన గ్రంథమో
హ్మ్.
జస్ట్ బిలీవ్ మీ, మిమ్మల్ని ఆలోచించకుండా ఉత్తమ మార్గం వైపుకి ప్రయాణి ప్రయాణించే స్ఫూర్తిని ఇవ్వకుండా వదలదు.
హ్మ్.
ప్రతి శ్లోకం అలాగే ఉంటుంది.
భగవద్గీతను చదవటం ముఖ్యమా?
ఆ భగవద్గీత చదివే గ్రంథం కాదు, అంటే కేవలం చదువుతోనే ఆపేసే గ్రంథం కాదు.
హ్మ్. హ్మ్.
భగవద్గీత ఆచరణ గ్రంథం. It is a practising text, not reading text.
ఆచరణ. హ్మ్. హ్మ్. కానీ చాలా మంది ముందు ప్రారంభించే దిశగా ఆ!
అది చదవండి, అది ఫస్ట్ లెవెలే, నేను అదే చెప్తుంటాను.
చదవటం ముఖ్యమంటారా? వినడం అనేది ముఖ్యమంటారా ముందు?
ఏదైనా ఒకటే, మీకు మీకు మీరు ఏకసంతాగ్రహి అయితే మీరు వినేసినా వచ్చేస్తుంది అది.
ఒకటే. హ్మ్. హ్మ్.
అయితే మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏ ఉద్దేశంతో చెప్తున్నాడో అర్థం చేసుకోవాలి.
హ్మ్. అనేది. హ్మ్.
స్ట్రెస్ తాత్పర్యం వినాలి, ఎందుకంటే మీకు సంస్కృతం తెలియదు.
తాత్పర్యం కూడా వింటే అర్థమవుతుంది. హ్మ్.
తెలియనప్పుడు మీకు తెలిసే భాషలోకి అదేదో ఒక ఆ భాషలోకి తాత్పర్యం చెప్పబడాలి.
హ్మ్. తర్జుమా చేయించుకోవాలి. హ్మ్.
మనం ఇప్పుడు తెలుగు చేసాం, ఇంగ్లీషు కూడా రికార్డ్ చేసాం, దాని దా
ఏవేవి ఆలోచన ఉంది గురువుగారు మీకు ఎన్ని భాషల్లో?
ఇంగ్లీషు
హ్మ్.
తెలుగు రికార్డ్ చేసాం, తర్వాత ఇంగ్లీషు ఇంగ్లీషు త్వరలో అమెరికా ప్రెసిడెంట్ చేతుల మీదుగా రిలీజ్ చేయాలనేది సంకల్పం.
ఓహ్!
ప్రాజెక్ట్ పూర్తి చేసాం, బట్ దానికి దానికి మనకి దాని ఏమంటారు ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి అది పూర్తిగా పూర్తి చేయడానికి.
హ్మ్. హ్మ్.
తర్వాత కృష్ణుడు కృష్ణుడు పుట్టిన మధురకి చేర్చాలనేది సంకల్పం, హిందీలో రికార్డ్ చేసి.
ఆ! ఆ!
తర్వాత కృష్ణుడు పరిపాలించిన ద్వారకకి చేర్చాలనేది మరో సంకల్పం, అది గుజరాతీలో రికార్డ్ చేసి.
హ్మ్. హ్మ్.
శ్రీకృష్ణ పరమాత్మ అవతారం చాలించిన తర్వాత కూడా ఆయన హృదయం, ఆయన గుండె సజీవంగానే ఉంది అని కోట్ల మంది హిందువులు విశ్వసించే శిల రూపంలో సజీవంగానే ఉందని హిందువులు విశ్వసించే క్షేత్రం పూరి, ఒడియాలో రికార్డ్ చేసి ఆ క్షేత్రానికి చేర్చాలనే సంకల్పం.
<chuckles> పూరి. హుహు. హుహు. పూరి జగన్నాథుడు.
అలాగే మన దక్షిణ భారతంలో రెండు ప్రధానమైన కృష్ణ దేవాలయాలు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి ఉడిపి, అది కన్నడలో రికార్డ్ చేయాలి.
ఉడిపి. హ్మ్.
ఇంకొకటి గురువాయూరు, మలయాళంలో రికార్డ్ చేయాలి.
గురు గురువాయూర్. కేరళ. హ్మ్. కేరళలో.
మలయాళం అంటే మీకు కేరళ, కేరళలో మ్యాక్సిమం ఇన్కమ్ అంతా బ్యాక్ వాటర్, సముద్రం నుంచి వెనకొచ్చిన వాటర్లోనే పడవలు వేసుకుని అవన్నీ మనం వీరు పిక్నిక్స్కి వెళ్తుంటారు జనాలు.
హ్మ్. హ్మ్.
అది అది చాలా గొప్ప టూరిస్ట్ స్టేట్ అది.
ప్లేస్ అది. అవునండి.
దాని source of income is back water. ఆ బ్యాక్ వాటర్లో మనం ఆ పడవలు వేసుకుని వెళ్తున్నప్పుడు, లాంచీల్లో వెళ్తున్నప్పుడు మధ్య మధ్యలో చిన్న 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 కొండలు కనిపిస్తుంటాయి, చిన్న కొండరాళ్ళు. ఎక్కడ కొండరాయి కనిపించినా దాని మీద ఒక సిలువ కనిపిస్తుంటుంది. అంత ప్రచారం చేసేసారు.
అవును, అక్కడ కంప్లీట్గా.
అన్యమతం అన్యమతం అనుకుంటూ.
అవునండి.
అన్యమతం ఎందుకంటున్నాం అంటే ఇది ఖచ్చితంగా హిందూ హిందూ దేశం అని చెప్పడానికి కూడా సిగ్గుపడుతున్నారు, మొహమాట పడుతున్నారు, భయపడుతున్నారు. ఏమి మానసిక దుర్బలురా మీరు,
అందుకే అవకాశం దొరికింది వేరే వాళ్ళు.
ఏమి కర్మ వీళ్ళకి? ఇది ఖచ్చితంగా ఇదేమి ఇది బెత్లహేమేం కాదు, ఇక్కడున్న వాళ్ళు అక్కడి నుంచి ఏం తరలి రాలేదు, ఇక్కడున్న ముస్లిమ్స్ మక్కా నుంచి ఏమి, ఇదేం మక్కా కాదు కదా, ఇక్కడ పుట్టిన అక్కడ పుట్టిన వాళ్ళు కాదు కదా, ఇది ఖచ్చితంగా రాముడు పుట్టిన క్షేత్రమే కదా, కృష్ణుడు పుట్టిన క్షేత్రమే కదా, జ్ఞానం పుట్టిన భూమే కదా.
దృఢంగా నమ్ముతాం మనం.
దీని మీద ఏమాత్రం అవగాహన ఏర్పరచకుండా ఇంతకి ఇంతకంటే బెటర్ అందులోకి ఇందులోకి దూకేయటం ఏంటి?
అవును.
అమ్మను మార్చడం కాదు, తల్లిని మార్చడం కాదు, ఏది మతం మారడం అంటే. ఇన్విజిబుల్ మదర్ అంటారు. నీ కంటికి కంటికి కనిపించని నిన్ను ప్రభావితం చేసే, నిన్ను అత్యద్భుతంగా నైతిక విలువలతో కూడిన విద్యాబోధన చేస్తూ నిన్ను తీర్చిదిద్దగలిగే తల్లి మతం. మనది కూడా మతం అనుకుంటే అలాంటి తల్లి ప్రపంచంలో ఇంతటి గొప్ప ఇంతటి గొప్ప లక్ష్యంతో పిల్లల్ని పిల్లలు ఎదగడానికి అవకాశం ఇచ్చే బోధకురాలు, టీచరు ఒక్క భారతమాతే, ఒక్క భారత్. అందుకని మేరా భారత్ మహాన్ అని ఫ్రీక్వెంట్గా చెప్తుంటాను. ఇంతకంటే బెటర్ అయితే నువ్వు క్రిస్టియానిటీలోకి వెళ్ళు, ఇంతకంటే బెటర్ అయితే క్రిస్టియానిటీలోకి వెళ్ళు.
బెటర్ అనిపిస్తుంది.
బెటర్ అవ్వడానికి నాకు మళ్ళీ దృష్టాంతాలు చూప చూపించాలి. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తు మిహార్హసి. నీకేది తెలుసుకోవాలో, ఏది తెలియకూడదో, ఏది ఏది తెలుసుకొనదగనిదో, ఏది తెలుసుకొనవలసినదో నువ్వు నువ్వు తెలుసుకోవాలంటే నీకు శాస్త్రమే ప్రమాణం. అది గీతాశాస్త్రం.
ప్రమాణం.
సహేతుకంగా చెప్తాం.
అయితే చాలా సవాళ్ళు ఉంటాయి. అయితే కేరళలో మీకు కొద్దిగా గురువాయూర్గా
చాలా సవాళ్ళు ఉంటాయి. నేను గురువాయూరుకు వెళ్ళాను, ఆ ఆ క్షేత్రాలను దర్శించడానికి, అనంత పద్మనాభ స్వామి ఆ క్షేత్రాలను దర్శించడానికి వెళ్ళాను.
త్రివేంద్రం
కానీ ఈ మధ్యలో ఇవన్నీ చూస్తున్నప్పుడు అసలు ఏం ఐడియాలజీకి కనెక్ట్ అయ్యి ఆ మతాల్లోకి మీరు గంతులేశారా, దూకారు మీరు?
చూసి
ఎంత నిజంగానే గొర్రె దాటు కదది, ఎంత దారుణం అది. ప్రపంచంలో మీకు ఏదైనా సందేహం వస్తే ఆ సందేహాన్ని మళ్ళీ తర్వాత కౌంటర్ క్వశ్చన్ వేయకుండా ఆ సందేహ నివృత్తి చేయగలిగే ఏకైక ఏకైక మతం, ఏకైక ధర్మం, ఏకైక మార్గం ఒక్క హిందూ మార్గం ఒక్కటే. మిగతావన్నీ బ్లైండ్గా వాడేదో చెప్పాడు, వీడేదో విన్నాడు, నేను అక్కడ నేను వచ్చేస్తున్నా అన్నాడు, గొర్రెదాటు అందులోకి పోయారు.
అంతవరకే.
కానీ ఇది అట్లా కాదు, అది చాలా సహేతుకంగా చెప్తుంది. సహేతుకంగా మీరు మీరు చెప్పిన ప్రతి ఆన్సర్కి, ప్రతి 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 ప్రశ్నకి ఇంత అద్భుతంగా సమాధానం చెప్పగలిగేవాడు ఒకడు. మీరు ఏదైనా ప్రశ్న వేయండి, ఎందుకు నేను ఇలా ఉన్నాను చెప్తుంది. మళ్ళీ మీకు జన్మ ఉందా చెప్తుంది. ఆ జన్మ ఎందుకు ఇప్పుడు ఇలా ఉన్నావు, ఎందుకు బాధపడుతున్నావు, నువ్వు ఇప్పుడు నువ్వు ఇప్పుడు బాధపడుతున్నావు అంటే ఎప్పుడో చేసిన దుష్కర్మ ఫలితం అనుభవిస్తున్నట్టు లెక్క.
ఇలా ఉన్నామని.
ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావంటే ఎప్పుడో నువ్వు చేసిన సత్కర్మ ఫలితం, ధర్మ ఫలితం అనుభవిస్తున్నట్టు లెక్క. ఎవరిని అడగక్కర్లేదు. అనేక సందేహాలకి. కాబట్టి ఈ మే మ్యాక్సిమం ఏంటంటే అసలు
ఇలా ఇన్ని భాషల్లో రాబోతుంది, ఇన్ని భాషల్లో రాబోతోంది,
ఇన్ని భాషలో రాబోతుంది. అంటే నేను నేను అటు బాటం లైన్గా దీని ఇందాక చెప్పిన దానికి బాటం లైన్గా నేను చెప్పాలనుకుంటుంది, దయచేసి అత్యున్నతమైన నీ నుంచి ప్రతిఫలం ఏమీ ఆశించకుండా ఆశించకుండా నిన్ను తీర్చిదిద్దడానికి సిద్ధంగా ఉన్న హిందూ ధర్మాన్ని వదిలిపెట్టద్దు. ఇక్కడ ఎవడో చెప్పినందుకు ఎవడో డబ్బులు తీసుకోడు. స్వామీజీలు ఉపన్యాసాలు చెప్తుంటారు, వాడేదో కన్వీనియన్స్ ఇచ్చి ఉండొచ్చు చెప్పిన వాడికి, నిర్వాహకుడు మాత్రం.
అవును.
కానీ కింద కూర్చున్న లక్షల మంది మా దగ్గర మా దగ్గర నూనె వాడితే అది తగ్గుతుంది, ఇది తగ్గుతుంది, అయ్యేది ఏది తగ్గదు, ఉన్నది కూడా రాలిపోతుంది. అట్లా ఏమి అంతము లేని ఈ భువనం అంతా పురాతన పాంధశాల. ఇదంతా తిరువరులు అంటే బాటసార్లు వెళ్ళే ఒక మహోత్కృష్టమైన క్షేత్రం భారతదేశం. ఎవడైనా ఎక్కడి నుంచైనా వచ్చి కాసేపు అక్కడ కూర్చుని ఈ ధర్మబోధ వినేసి తరించి ఆచరించి తరించవచ్చు. అలా అంతటి మహోత్కృష్టమైన దేశం. Edwin Arnold, Max Muller, Oppenheimer, Warren Hastings, Einstein, Aldous Huxley, David Frawley. David Frawley అనే ఆయనకి సంస్కృత ప్రొఫెసర్ అమెరికాలో ఉన్నాడు. అతనికి అతనికి పద్మభూషణ్ ఇచ్చి గౌరవించింది మన దేశం. అతను తన పేరు మార్చుకున్నాడు. అతను అతను ఇక్కడున్న హిందూ ధర్మాన్ని చదువుతూ ఈ ఈ గ్రంథాలని చదువుతూ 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 చీ నా పేరే నాకే నచ్చలేదు అని అతను వామదేవ శాస్త్రి అని మార్చుకున్నాడు అతను. ఇక్కడ ఎవరో మారమని ఎవరో చెప్పలేదు.
వామదేవ శాస్త్రి ఆయనంతటా ఆయనకి అనిపించింది.
అలాంటి దేశం ఇది. అందుకని దయచేసి కన్వర్షన్స్ పేరుతో తల్లుల్ని మార్చకండిరా. తల్లుల్ని మార్చమని చెప్పేవాడు, తల్లుల్ని మార్చేవాడు, మతం పేరుతో తల్లిని మార్చేవాడు నీచుడని అర్థం, ఐడియాలజీ లేదని అర్థం, అమాయకుడని అర్థం, మూర్ఖుడని అర్థం, అజ్ఞానని అర్థం, మినిమం నాలెడ్జ్ కూడా. నేను సింపుల్ ఉదాహరణ చెప్తుంటాను. నా తల్లి యావరేజ్గా ఉంటుంది, నా పక్కింట్లోనే పక్క పోర్షన్లో ఐశ్వర్యరాయ్ ఉంటుంది అనుకోండి. ఐశ్వర్యరాయ్ అందంగా ఉంటుంది కాబట్టి నా తల్లి ఆవిడే, ఈ తల్లి కాదు, సారీ ఆమె తూచ్ అంటాము మనం.
ఛీ, అసలు
ఈవిడ అందంతోనూ ఈవిడ యావరేజ్నెస్తోనూ మనకేమి సంబంధం? నా తల్లి నా తల్లే, నన్ను తీర్చిదిద్దింది నా తల్లే.
తల్లే, నా తల్లే గొప్ప.
దేహము విజ్ఞానము బ్రహ్మోపదేశమిచ్చి ఇహపరాలు సాధించి హితమిచ్చిన తండ్రిని, నా తండ్రి నా తండ్రే. వాడెవడో మధ్యలో వచ్చి వాడి సౌలభ్యం కోసం బాప్టిజం అని ఒకడు అంటాడు, ఇక్కడ సంతకం పెట్టమంటాడు. మీకు దాని మీద ఇది వీటి మీద రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో నేను అసలు ఈ ప్రభుత్వాన్ని ముఖ్య ముఖ్యమంత్రుల్ని కూడా మీరు అందరినీ సమానంగా చూడండి, కానీ మీరు హిందూ అని బలవంతంగా ప్రకటించుకోండిరా నాన్నల్లారా, ముఖ్యమంత్రులారా.
ఆ సమయం ఆసన్నమైందంటారా?
డెఫినెట్గా నేను ఏమంటానంటే ఇవాళ హిందూయిజం గురించి గట్టిగా మాట్లాడడానికి ప్రపంచంలో చిచి ఇది హిందూ మతానికి సంబంధించింది, మనం దాన్ని టచ్ కూడా చేయకూడదు, దాని పేరు యోగా అని మొన్నటిదాకా అనుకున్న వాళ్ళు ప్రపంచ యోగా దినోత్సవం స్థాయికి అది చేరుకుందంటే ఇప్పుడిప్పుడే దీన్ని అర్థం చేసుకుంటుంది.
జూన్ ఇరవై ఒకటి.
రాబోయే రోజుల్లో ప్రపంచానికి, ప్రపంచం మొత్తాన్ని శాశ్వతానందమయ స్థితికి తీసుకువెళ్ళగలిగే, జ్ఞానబోధ చేయగలిగే దేశం భారతదేశం మాత్రమే. ఇదే నిలబడి ఉంటుంది. మిగతావన్నీ డబ్బులుండి వాడు ఎందుకు కన్వర్ట్ చేస్తున్నాడు? వాడికి డబ్బు వస్తుంది. నాకు నేను ఉద్యోగం చేయాలంటే, నేను డబ్బు సంపాదించాలంటే నేను పది మందిని ఇందులోకి కన్వర్ట్ చేయాలి. నువ్వే పుస్తకాలు పట్టుకుని తిరుగుతున్నావు, నువ్వే ప్రచారం చేస్తున్నావు. ఇక్కడ ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. భగవద్గీత కోసం మీరు వస్తే నేను మాట్లాడుతున్నాను, నేను జనాల్లోకి వెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు. ఎస్, అంతే.
కావాలనే వచ్చింది ఇది.
ఇది ఇది this is just like ఇది ఏమంటారు కాలేజెస్, ఇప్పుడు నారాయణ చైతన్య అంటారు చూడండి. స్కూల్కి మనం వెళ్ళాలనుకుంటే మీరు జాగ్రత్తగా వినండి, మీరు స్కూల్కి వెళ్తున్నారా, స్కూల్ మీ ఇంటికి వస్తుందా? మీరు స్కూల్కి వెళ్తున్నారంటే మీకు ఇంట్రెస్ట్ ఉందని అర్థం.
నేనే స్కూల్కి వెళ్తాను.
స్కూలే మీ ఇంటికి వచ్చి మా మా దగ్గర రండి, మా దగ్గర రండి అంటుందంటే వాడికి ఇంట్రెస్ట్ ఉందని, వాడు లాభాపేక్షతో వాడు వ్యాపారం చేస్తున్నాడని అర్థం.
అవసరం అని అర్థం.
అంతేనా? ఈ మిగతా మతాలు కూడా అంతే.
నిజమే.